హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ మిత్రులారా, ఇప్పుడు చూసేటువంటి వీడియో జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో ఈ యొక్క కటౌట్లు గత నెల ఆగస్టు 16వ తారీఖు నాడు సీఎం కేసీఆర్ గారు విచ్చేసిన సందర్భంలో కట్టినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారి యొక్క కటౌటు. మరి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారో తీసుకోలేదో అది మన జిల్లా కలెక్టర్ గారికి తెలుసు. నేను గతంలో కూడా ఫోన్ చేసినట్టు అడిగిన సందర్భంలో వాళ్ళు రౌండ్ గుండ్రంగా వేసినటువంటి ఫ్లెక్సీలకు మాత్రమే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారని చెప్పేసి నాకు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఫ్లెక్సీలను ఇంతవరకు అంటే గడిచిన గత నెల 16వ తారీఖు నాడుకు లెక్కేసుకుంటే 15 రోజులు ప్లస్ ఇవి ఒక 2 రోజులు, ఇవాళ సెప్టెంబర్ 2 నైట్ 11 కావస్తుంది. 18 రోజులు గాను ఈ ఫ్లెక్సీలను ఎందుకు మీరు తొలగించలేకపోతున్నారు అని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారిని నేను అడుగుతున్నా. మరి ఈ యొక్క ఫ్లెక్సీలు మీరు ఇక్కడ కమిషనర్గా పనిచేయడానికి వచ్చి మీరు టీఆర్ఎస్ పార్టీకి పనిచేయడానికి టీఆర్ఎస్ యొక్క కండువా కప్పుకొని పనిచేయడానికి వచ్చిన కమిషనరా, లేకపోతే ప్రజల పక్షాన పనిచేయడానికి వచ్చిన కమిషనరా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నా పేరు కడారి రాజు, నాది జమ్మికుంట 21వ వార్డు. ఈ ఫ్లెక్సీలను తక్షణమే తొలగించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. గత నెల ఏదైతే బీజేపీ పార్టీ ఈటల రాజేంద్రన్న గారి ఫ్లెక్సీలు కడితే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కండువా కప్పుకొని పనిచేసినటువంటి కమిషనర్ గారు గంట వ్యవధిలో వాటిని తొలగించి మరి ఎక్కడ దాచిపెట్టినా కూడా దొరకకుండా చేసినటువంటి కమిషనర్ గారు, మరి ఈ యొక్క మీ కమిషనర్లు మరి మీరు టీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తున్నారా లేకపోతే మీరు ప్రజల పక్షాన పనిచేయడానికి వస్తున్నారా మాకైతే అర్థం కావట్లేదు. మీరు ఏదైతే ఈ పాపం గాంధీ తాత చాలా బాధగా ఉన్నాడు ఈ యొక్క ఫ్లెక్సీలు చేయబట్టి, ఆయన ముఖం కూడా కనబడతలేదు ఇక్కడ.